హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళైతే పోలి స్వర్గం పోలి స్వర్గం ఒత్తులు వెలిగించే రోజు కదండి. అంటే పోలి పాడ్యమి. అరటి డొప్పులతో పోలి పాడ్యమిని చాలా చక్కగా ముస్తాబు చేసి మనము సాగనంపే రోజు అనమాట. అంటే నీళ్ళల్లో దీపాలు వదిలే రోజు కదా. ఈరోజు నేనైతే ఎన్నింటికి లేచానో అసలు నా పూజా విధానం మొత్తం చూపిస్తూ పోలి స్వర్గం కథ కూడా విందాము. నేను చెప్తూ ఉంటాను, వినండి. ఇవాళ అయితే నేను కరెక్ట్గా నాలుగింటికి అలారం పెట్టుకున్నానండి. నాలుగు బావు నేను లేచేసరికి ఫోర్ థర్టీ అయిందనమాట. తర్వాత అయితే నేను కార్తీక స్నానం చేసేసి దేవుడి గది శుభ్రం చేసుకుంటూ అరటి డొప్పలకి నేనైతే అటు ఇటు కొంచెం గోధుమ పిండి అయితే గోధుమ పిండి, బియ్యం పిండి అయితే బియ్యం పిండి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని నెయ్యి రాసి నెయ్యి వేసేసుకొని ఒత్తులు వెలిగించుకొని సిద్ధంగా ఉంచుకుంటానండి. అవన్నీ రెడీ చేసుకొని దీపారాధన దేవుడి గదిలో దీపారాధన చేసుకోవడానికి రెడీ చేసుకుంటూ పూలు అలంకరించుకుంటూ పొంగల్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకున్న తర్ తర్వాత అయితే బయటగా మనము పోలీస్ వర్గం ఒత్తులు వెలిగించుకోవడానికి సిద్ధం చేసుకుంటున్నానండి. ఇటు ఇటు పక్క మన దేవుడి గది ఎటు పక్క ఉంటుందో అటు పక్క వెలిగించుకోవాలని చెప్పేసి ముందైతే అక్కడ పూజ చేసుకొని పసుపు కుంకుమ వేసేసుకొని మనం ఏ దాంట్లో అయితే వదులుతామో దాన్ని చక్కగా పూజ చేసుకొని పసుపు పూసి బొట్లు పెట్టుకొని వాటర్ పోసుకొని అన్నీ చేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అంతా మనం దీపాలు ఎట్లా వెలిగించుకుంటామో అలా అన్నమాట. ఇంకా పూజ చేసుకుని నేను పూజ చేసే విధానం చూస్తూ మనం కథ చెప్పుకుందాము. ఒక ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళండి. చిన్న కోడలు పోలి చాలా దైవభక్తురాలు, దాంతోపాటు చాలా సహనశీలి. అత్తగారైతే చాలా గయ్యాలి. అత్త అహంకారంతో పోలి పూజని చెయ్యనీయకుండా పూజ పోలిని పూజ చెయ్యనిచ్చేది కాదండి. కార్తీక మాసంలో అయితే ఆ పోలిని తప్ప మిగతా కోడళ్ళందరినీ నదికి తీసుకెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజలు చేపించేది. పోలి మాత్రం ఏ అంటే బాధపడకుండా, ఎలాంటి నిస్పృహ లేకుండా, నిస్సహాయత అయ్యో నేను చేయలేకపోయానే అలాంటిది లేకుండా వాళ్ళ అత్తగారు మిగతా కోడళ్ళు అట్లా నదికి వెళ్ళి పూజ చేయడానికి వెళ్ళగానే గబగబా పెరట్లో ఉన్న పత్తి చెట్టులో నుంచి కొంచెం పత్తి తీసుకొని ఒత్తించేసుకొని కవ్వానికి ఉన్న వెన్నని తీసుకొని ఆ పత్తికి అట్లా అంటించి దీపం వెలిగించుకునేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా బుట్టను పెట్టేదండి. అలా రోజు చేసేదన్నమాట. చివరికి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఇంటి పనులన్నీ పూర్తి చేసుకొని కార్తీక దీపం వెలిగించింది. మిగతా వారు నివ్వెరపోయేలాగా ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వచ్చి ఆ పోలిని తీసుకెళ్తూ ఉంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వచ్చి పోలిని స్వర్గానికి తీసుకెళ్తూ ఉంటే, ఆ రథంలో వచ్చి ఆ పోలిని తీసుకెళ్తూ ఉంటే అందరూ పోలి స్వర్గానికి వెళ్తుంది, పోలి స్వర్గానికి వెళ్తుంది అని అంటే, అటుగా వస్తున్న అత్త కోడళ్ళు ఏంటి మా కోడలు ఏంటి, మేము చక్కగా ప్రతిరోజు దీపారాధన చేసుకొని నదికి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటే దీన్ని తీసుకెళ్ళడం ఏంటి అని అంటే, తర్వాత చెప్ ఇది మీరు అలా వెళ్ళినా కానీ భక్తి శ్రద్ధలతో పోలి ప్రతిరోజు ఎంత భక్తితో చేసిందో అది ముఖ్యమండి. మనం ఎక్కడికి వెళ్ళాము, నదికి వెళ్ళామా, ఇంకొక దానికి వెళ్ళామా, ఇంకొక దానికి వెళ్ళామా అని కాదు, మన మనస్సులో దేవుణ్ణి స్మరించుకొని ఎంత భక్తితో చేశామన్నది ఈ కథకి సారాంశము. ఈ పాడ్యమి రోజు పూజ పూజ చేసుకొని పోలి కథ విని ఆమెలాగే స్వర్గద్వారం ప్రవేశం కలిగించాలని ప్రవేశం కలిగించాలని భక్తులకి ప్రార్థిస్తాడండి భగవంతుడు.